ఈ ముగ్గు ఎంత డెడికేషన్తో వేసినట్టుందో కదా. ఇది మన బుజ్జి గణపతయ్యని కూర్చోబెట్టే ప్లేస్ అనమాట. అందుకే ఇంత అందంగా వేసాము. ఇది ఎలా వేసామో చెప్పేస్తా. అందరికీ నమస్కారం, welcome back to my channel. July మూవీలో ఇలియానా గారు కటన్ బయట ఉన్నట్టు మా పిన్ని డ్రెస్ కటన్ బ్యాక్గ్రౌండ్ ఒకటే అయిపోయింది. అంత కష్టపడి కూర్చొని ఏం చేసేస్తుందా మా పిన్ని అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఏంటో చూపిస్తాను చూడండి. ఆ ముగ్గు తాలూకా రహస్యం ఏంటో మీరు కూడా తెలుసుకోండి. చూసారా, డైరెక్ట్ ప్రింట్ వేసేసింది. సో మనం టైం వేస్ట్ చేయకుండా అందంగా రావాలి అనుకుంటే ఇలా వేసేసుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. మీరు ఆర్టిస్టులు అయితే ముగ్గులు బాగా వేస్తే మాత్రం వేసేసుకోండి. మాలాగా ఎటు కాకుండా ఉన్న వాళ్ళు ఇలానే చేస్తారు. ఇంకో విషయం చెప్పనా, మేము బ్యాక్గ్రౌండ్ సెర్చ్ చేయడానికి శారీస్ వాడి ఎన్నెన్నో చేసేవాళ్ళం. కానీ ఈ కర్టన్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో డిజైన్తో. ఇలా కొనేసుకోవడం బెస్ట్. చూడండి ముగ్గు ఫైనల్గా దీపం వచ్చి మధ్యలో ఎంత అందంగా వచ్చింది. చాలామంది బాగా వేస్తూ ఉంటారు ముగ్గులు. ముగ్గులు అంటే పిచ్చి ఉంటుంది చాలామందికి. కానీ మాకు అంత పిచ్చి ఉన్నా సరే చేయి తిరగటం లేదు. అందుకనే ఇలా కొనేసుకొని వేసేసుకున్నాము. సైడ్లు అంటే గీసేస్తాము, ఎందుకంటే అవి చాలా సింపుల్ కాబట్టి. ఈ ముగ్గును పక్కన పెడితే బ్యాక్గ్రౌండ్లో కట్టిన కర్టన్ ముగ్గు చూడండి, అసలు ఎన్ని మెలికలు తిరిగిందో, ఎలా వేశారో ఏంటో. అయినా సరే ఆడవాళ్ళందరూ సెల్యూట్ అండి. నేను అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వాటర్ తోసేసాను. మనం ఏం చేస్తాం, మధ్యలో ఇలాంటి పనులు చేస్తే మంచి అయితే చేయిస్తారు పనులు, ఇంకా తప్పదు, అన్నీ మూసుకొని చేసేయాల్సిందే. అందుకే నేను ఊడ్చేసా. కొన్ని కొన్నిసార్లు అంతే, ఏం చేయాలనుకోకపోయినా సరే ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. మనం పూజ ఉందనగా రేపటి రోజున ఈ రోజే అన్ని సామాన్లు సర్దేసుకొని అన్ని డెకరేషన్లు చేసేసుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మార్నింగే లేచి అన్నీ చేసుకోవాలంటే అసలు చాలా కష్టం. చాలామంది ముందు రోజే చేసేసుకుంటారు, మీరు కూడా చేసేసుకోండి. ఇవి ఎందుకు చేస్తున్నానంటే ఇవి వెండిలా కనిపించే ప్లాస్టిక్వి. ఈ పీటలు ఈ పళ్ళాలు భలే ఉన్నాయి కదా, వెండిలానే ఉంటాయి చూడటానికి, అందుకే చూపించా. నెక్స్ట్ పూలు తెచ్చారు. విరజాజి పూలు అంటే నాకు చాలా ఇష్టం. బంతి పూలు, గులాబీ పువ్వులు తీసుకొచ్చారు. నెక్స్ట్ మార్నింగే అయిపోయింది. ప్రసాదాలన్నీ రెడీ చేసేసాము. ఉండ్రాళ్ళ దండ నేనే చేస్తున్నాను. అవి చూడండి, ఇవన్నీ మన వినాయకుడికి ఇష్టమైనవి, మీ అందరికీ తెలిసిందే. మా పిన్ని తెలివిగా ఒక చెంబుకి దారం కట్టి అన్ని ప్రిపేర్ చేస్తుంది. ఇంకొక విషయం చెప్పనా, ఈ ఉండ్రాలన్నీ నేనే చేశాను. ఇంత రౌండ్గా భలే వచ్చాయి కదా, అందుకనే నేను చేసింది ఏదైనా బాగుంటే అస్సలు వదలను, అందరికీ చూపించేసి పొగిడించేసుకుంటాను అనమాట. ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం దగ్గరుండి చాలా భక్తితో చేశానమాట, అందుకని ఎంత బాగా వచ్చిందేమో. ఈ దండ చూడండి ఎంత క్యూట్గా ఉందో. దండ ఎలా వచ్చిందో, బాగుందో లేదో కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్ మీరు కూడా, నేను హ్యాపీగా అవుతా. బాగోకపోతే ఎలా చేయాలో చెప్పండి, బాగుంటే లైక్ చేయండి. నెక్స్ట్ యాలకుల దండ కూడా నేనే చేశాను. అది కూడా సూదితోనే డైరెక్ట్గా గుచ్చేసి దండలా చేసేసాను. చాలా ఈజీ అయిపోయింది. మీరు కూడా సూదితోనే చేయండి, ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ వినాయకుడిని నేను ఓపెన్ చేశాను ఆ చేతులతోని. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఫస్ట్ టైం ఓపెన్ చేశాను. చాలా బుజ్జిగా ఉన్నారు కదా స్వామి. మీ ఇంట్లో కూడా వినాయకుడి పూజ అయిపోయిందా? అయిపోయిన తర్వాత వీడియో చూస్తున్నారా? అలా చూసినట్లయితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఒక ఆర్డర్ వచ్చింది మా ఇంటికి. అదేంటని చూస్తే అదొక పాము పడగలా ఉంది. అది ఓపెన్ చేయాలనే ఆతృత, కానీ టైం లేదు. అదేంటని మా పిన్నిని అడిగేసా. ఇల్లు ఊడ్చుకున్నదని చెప్పింది. ఫైనల్గా నేను ఇలా రెడీ అయిపోయాను. నా హాఫ్ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఫేవరెట్ హాఫ్ శారీ ఇది. నాకు చాలా బాగా ఇష్టం. నాకు అలా ఫిట్ అయి ఉంటుంది ఈ హాఫ్ శారీ. కానీ హ్యాండ్స్ కొంచెం టైట్గా ఉంటాయి. బట్ ఫైనల్గా బాగుంటుంది నాకు అని అంటూ ఉంటారు. అందుకనే ఇది సెలెక్ట్ చేసుకొని వినాయక చవితికి వేసుకున్నా. మీకు పూర్తిగా కనిపించాలని వీడియో తీసా. సో ఫైనల్గా వినాయకుడు, మన వినాయకుడు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఫైనల్గా మేము చేసిన ప్రసాదాలు, చేసిన డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. బాగోకపోతే మన్నించండి. అలా పూజ అయిపోయిన తర్వాత ఆఫీస్ వైపు వెళ్ళా. అక్కడున్న వినాయకుడు కూడా అందరినీ దర్శనం చేసుకున్నాను. అంతా చాలా బాగుంది. కానీ ఇంటికి వచ్చినప్పటికీ పవర్ పోయింది గైస్. అస్సలు ఇన్ని మెట్లు ఎక్కినప్పటికీ నాకు చుక్కలు కనిపించాయి. అంటే 5th floor మాది. ఇన్ని స్టెప్స్ ఎక్కినప్పటికీ అస్సలు వినాయకుడి దర్శనం కాదు కానీ చాలా చుక్కలు కనిపించాయి. అది కూడా హాఫ్ సారీ ఎక్కాల్సి వచ్చింది. ఇంత మెట్లు ఎక్కిన తర్వాత ఇల్లు కనబడితే ఎలా ఉందో తెలుసా? తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినంత హాయిగా అనిపించింది. రెడీ అయినప్పుడు ఉన్నంత ఎగ్జైట్మెంట్ కాసేపు అయిన తర్వాత పోతుంది. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఫ్రీగా ఉండాలా, ఎప్పుడెప్పుడు నైట్ డ్రెస్ వేసేసుకోవాలా అని చెప్పి. అస్సలు ఈ ఒంటి మీద ఉన్న నగలు కానీ ఏవి కానీ ఏవి ఉంచబుద్ధి అవ్వదు. అందుకే తొందర తొందరగా తీసేసాను. చూడండి ఉన్న గంట సేపు ఎలా అయిపోయింది. బ్లౌజ్ టైట్ అని చెప్పాను కదా. సో నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయింది. అలా చూస్తుండగానే ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఇప్పుడు వినాయకుడిని తీసుకెళ్ళి పెద్ద వినాయకుడి దగ్గర చేర్చాలంటే మనసు ఎంతో బాధ అనిపించింది. కానీ తప్పదు కదా, పెట్టేయాలి. సో అందుకని అలా కాసేపు కూర్చొని తీసుకెళ్ళాము ఫ్యామిలీ మొత్తం బయటికి. చాలా బాధ అనిపించింది, లిటరల్లీ ఏడుపు కూడా వచ్చింది. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఆ రోజులో ఆ సాయంత్రం తీసుకెళ్ళి పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేయాలంటే చాలా బాధ కదా. మరి ఏం చేస్తాము, అక్కడ పూజ కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్పి తీసుకువెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టేశాము. అది చూపించలేదు ఈ వీడియోలోని, ఎందుకంటే ఆ టైంలో నేను ఫోన్ తీసుకురాలేదనమాట. మీకు కూడా వినాయకుడిని పూజ చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలన్నా పెద్ద వినాయకుడి దగ్గర పెట్టాలన్నా చాలా బాధగా ఉంటుంది కదా. మన ఇంట్లో వినాయకుడు ఉంటే ఆ పూజ జరిగిన తర్వాత ఉన్న పీస్ఫుల్నెస్, ఆ ప్రశాంతతే వేరు. సో ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మన ఫస్ట్ పండగ మన వినాయకుడితోనే జరుగుతుంది కాబట్టి అందరూ పూజలకి అటెండ్ అవ్వండి, గరికతో చేయండి. ఎన్ని చేసినా గరికతో చేస్తే ఆ పుణ్యమే వేరు అంట. సో ఇయర్ కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ అయితే వినేయండి.
చెరుకు పువ్వు పట్టుకోండి, వేరే పువ్వులు పట్టుకోండి, ఆ పువ్వు కాదు. పట్టుకోండి, దండం పెట్టండి. విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందితా నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే ధ్యాయామి. దేవుడి దగ్గర వేసి నమస్కారం చేయండి. వేసి దేవుడి దగ్గర ధ్యాయామి, ధ్యాన పుష్పాంజలిం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. వేసి పువ్వులు, మరో పువ్వు వేయి. శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్న సింహాసనార్థం పుష్పాణిం సమర్పయామి. వేయి. మళ్ళా పువ్వుతో నీళ్లు వేస్తూ ఉండు. మరొక పువ్వు మీ ఆవిడకి ఇయ్యు. నువ్వు పువ్వు పట్టుకో, దాంతో నీళ్లు అలా తీసి వేసుకుంటూ వినాయకుడి మీద. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. వినాయకుడి పాదాల మీద నీళ్లు వేయి. ఆ పాదయోః పాద్యం సమర్పయామి. అలాగే నాలుగు చేతుల మీద నీళ్లు చల్లండి. ఓం రాజాధిరాజాయ
వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా హారతి తీసేసుకున్నారు కదా, అంటే కొంచెం స్పీడ్గా పెట్టా, ఎందుకంటే మీకు బోర్ కొడుతుందేమో అని చెప్పి. సో పూజ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఫస్ట్ వెయిట్ చేసేది ప్రసాదాల కోసమే కదా, అందుకే వచ్చేసా. ఫైనల్గా ప్రసాదం కూడా అందేసింది. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము, అందరిలోనే ఉందాము, మనకు తోచినంత అందరికీ సహాయం చేద్దాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.